Trolls also. I'm very silent, calm పర్సన్ని.
హ్మ్.
బట్ ఎందుకు ఒకరినొకరు ట్రోల్ చేసుకోవటం? ఇప్పుడు డైట్ చేయాలి అంటే మీరు చేయాలి అంటేనే చెయ్యండి.
హ్మ్.
మీరు చెయ్యలేను అంటే రావద్దు. డబ్బులు వేస్ట్, టైము వేస్ట్, ఆ వండుకోవటం వేస్ట్, ఇంకా ఇసుకొచ్చి ఎక్కువ తినేస్తాం.
యాహ్!
సో నేను ఎవరిని ఫోర్స్ చేయలేదు ఇంతవరకు.
హ్మ్.
నా దాంట్లో ఒక్క క్లయింట్ని కూడా నా క్లయింట్ని రండి జాయిన్ అవ్వండి అని రిటర్న్ కాల్స్ వెళ్ళవు నా దగ్గర నుంచి.
హ్మ్.
నాకు ఒక ఫార్టీ మినిట్స్ కన్సల్టేషన్ కాల్ ఉంటుంది.
అది కూడా ఫ్రీ అంట కదా!
ప్రీ కన్సల్టేషన్.
హ్మ్.
ప్రీ కన్సల్టేషన్లో మొత్తం చెప్పేస్తారు.
హ్మ్.
ప్రీ కౌన్సిలింగ్లో ఇలా ఉంటుంది, మార్నింగ్ లేవంగానే మాకు వెయిట్ పిక్చర్ పెట్టాలి. నేను ఇప్పుడు మీ హైట్ హైట్కి తగ్గ క్యాలరీస్ ఉంటాయి, ఎవరికి వాళ్ళది ఇండివిజువల్ క్యాలరీస్ ఉంటాయి.
హ్మ్.
సో హైట్కి తగ్గ క్యాలరీస్లో క్యాలరీ డెఫిసిట్తో వాళ్ళ హార్మోనల్ ఇష్యూ ఉంటే హార్మోన్స్ బాగవడానికి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించి ఉండేలాగా, అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ బాడీలో తగ్గడానికి అనుగుణంగా నేను డైట్ ఇస్తాను.